శ్రీమాత్రే నమః. మనం వరలక్ష్మి వ్రతంలో కట్టుకునే తోరం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము ఇలా లావు దారము, సన్నదారము అని రెండు రకాలు ఉంటాయండి. ఈ సన్నదారం అయితే కొంచెం సన్నగా ఉంటుంది తోరము, లావు దారం అయితే కొంచెం లావుగా ఉంటుంది. మీకు ఏది అవకాశం ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా ఏదైనా కానీ సన్నదారమైనా లావు దారమైనా తీసుకొని 9 వరుసలు తీసుకోవాలి. మన చేతికి 9 ముళ్ళు వేసుకొని మన చేతికి కట్టుకోవాలి కాబట్టి ఆ సైజులో ఈ విధంగా 9 వరుసలు తీసుకోండి. కొంచెం లావు దారం అయితే లావుగా ఉంటుంది అనమాట. ఇలా సన్నదారం అయితే ఇలా ఈ విధంగా 9 తీసుకున్న తర్వాత తోరాలన్నిటికీ కూడా మనము పసుపు రాసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా, వైట్ అనేది కనపడకుండా, తెలుపు అనేది కనపడకుండా మొత్తంగా కూడా ఇలా పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకున్న తర్వాత ఒక మామిడి ఆకు తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి మధ్యలో సెంటర్లో వచ్చేలాగా కట్టుకోవాలండి. ఇలా ముడి వేసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ ముడి అవుతుందన్నమాట. మనం ఈ తోరానికి 9 ముళ్ళు వేస్తాము. ఇలా మామిడాకు కట్టుకున్న తర్వాత ఇటు సైడ్ ఒక 4, అటు సైడ్ ఒక 4 ముళ్ళు వేసుకోవాలి. వీటికి ఏంటంటే తోర గ్రంథి పూజ అని మనం ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి, ఓం రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి అని అక్షంతలతోటి పూజ చేస్తాం కదండి. ఇలా మామిడాకైనా కట్టుకోవచ్చు, తమలపాకు కట్టుకోవచ్చు. ఈ పువ్వులు అనేది ఎక్కువ కట్టుకోవడం అనేది ఇంకా మీ ఇష్టం అండి, చాయిస్ అనమాట. అదంతా కూడా మధ్యలో మాత్రం ఒక మామిడి ఆకు కట్టుకోండి. మిగతా 4 ముళ్ళు, ఇటు 4 ముళ్ళు, అటు 4 ముళ్ళు, 9 ముళ్ళు అలా వేసుకుంటే ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు ఆ ముడుల దగ్గర కూడా మనం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకొని మనం పూజలో ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక్కో మంత్రం చదువుకుంటూ ఒక్కో ముడి మీద అక్షంతలు వేస్తూ మనం పూజ చేసుకుంటామండి. ఈ విధంగా తోర గ్రంథి పూజ చేసిన తర్వాత అప్పుడు మనం తోరము కట్టుకుంటాము. ఈ 9 ముళ్ళు దగ్గర 9 పువ్వులు కట్టుకుంటే ఏంటంటే అది బాగా హెవీగా అనిపిస్తుందండి చేతికి కట్టుకోవడానికి కూడా. ఈ విధంగా మధ్యలో మామిడాకు కట్టుకొని ఇట్లా, లేదా ఒక పువ్వు అయినా కట్టుకోవచ్చండి. మామిడాకు అయితే శ్రేష్టం అనమాట. ఇట్లా కట్టుకొని ఈ విధంగా చూసారా, ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా వరలక్ష్మి వ్రతానికి ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.